జగదానందకారక జయ జానకి ప్రాణనాయక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక.
జగదానందకారక జయ జానకి ప్రాణనాయక శుభ స్వాగతం ప్రియ పరిపాలక. మంగళకరమౌ నీరాక ధర్మానికి వేదిక అవుగాక మా జీవనమే ఇక పావనమౌగాక.
నీ పాలన శ్రీకరమౌగాక సుఖశాంతులు సంపదలిడుగాక నీ రాజ్యము ప్రేమ సుధామయమౌగాక.
శ్రీర్విజయో భూతే ధ్రువాణి ధర్మధర్మమా స్మృతే సకలాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం అర్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి సమేత వెంకటేశ్వర స్వామినే నమః. ఏభ్యో నమః. అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్సర్వగురుభ్యో నమో నమః. సభా ప్రార్థన నమస్కారం కుర్యాత్. అందరూ కూడా ఈ సభని మయా సమర్పితాం ఇమాం సౌవర్ణీం దక్షిణాం మమ స్వీకృత్య అవనం క్రియతే విజ్ఞానం అవధానేన శ్రూయతాం. అస్య శ్రీ భగవతో పూర్వే నిష్టాస్యామతనువాసు వీరాः మహ్యం యజంతు మమ యాని హవ్యా భూతిస్సత్యా మనసో మే అస్తు येनो మానిగాం చిత్తం ప్రభుదా వినేశత్ దాీశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాం పురాం. చదివేటటువంటి మంత్రాల కన్నా మీరు చెప్పేటటువంటి నామఘోషకే ఎక్కువ ప్రీతి పరా. రెండు చేతులు పైకెత్తి గట్టిగా చెప్పాలి. జై శ్రీరామ్ బోల్ సీతా. దాని మీద అక్షతలు వేస్తూ ఉండండి. మీరు చేసుకున్నారా? ప్రియకాంతాయ కళ్యాణార్థయే శ్రీవేంకట గోవింద
గోవింద
గోవింద की విశ్వక్సేన భగవాన్.
की।
తర్జనీహస్తం విశ్వక్సేనం సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే లక్ష్మీ నారాయణి నమోస్తుతే.
విశ్వక్సేనం తమాశ సాధికే శరణ్యే త్రయంబకే లక్ష్మీ నారాయణి నమోస్తుతే. ఓం తత్పురుషాయ విద్మహే వేత్రహస్తాయ ధీమహి
తన్నో శాంత ప్రచోదయాత్.
కాత్యాయనాయ విద్మహే హస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న తేహ నాగం మహిమానస్య జంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ. బోల్ విశ్వక్సేన భగవాన్ की బోల్ విశ్వక్సేన భగవాన్ की
జై. జై.
అయ్యగారికి జై కొట్టండి. అయ్యగారు కంటే కొడతలేరు, శ్రీరామ్ అంటే కొడుతున్నారు. పిల్లల్లో 100లో 90 మంది నరకానికే పోతారు. మనం నడుచుకుంటూ వెళ్లే దారిలో చీమలు ఉంటాయి, చూసుకుని చెయ్యలేము. ప్రతి ఒక్క మనిషి ఉంటుంది పాపపు కుండ. జై. కరతల కమలం హరిపద సేనాపతి గుణమభయం కరతల కరరుహ కరతల కమలం హరిపద సేనాపతి గుణమ జనపద తాళమిదం తత్త జనపద తాళమిదం. డోల్ చరణం స్ఫుటతట విఘలిత మధుజల ముదది అవని పసురవర వినమిత చరణం స్ఫుటతట విఘలిత మధుజల ముదది కరతల కరరుహ కరతల కమలం హరిపద సేనాపతి గుణమభయం కరతల కరరుహ కరతల కమలం హరిపద సేనాపతి గుణమభయం హరిపద సేనాపతి గుణమభయం హరిపద సేన హరి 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 హరిపద సేనాపతి గుణమభయం విశ్వక్సేనం విశ్వక్సేనం జనపద తాళమిదం. విష్ణోరాడమంత్రేణాదర్వైసమాధీత్ విష్ణోరాడ విష్ణో విష్ణు విష్ణు చిత్రేస్తో విష్ణో ద్రోవైష్ణవ విష్ణువేత్వా యథాశక్తిః గంధద్వారాంధ్రాదశామి విష్ణు. మహాసంకల్పనాంతరే యథాశక్తి సుముహూర్త సమయే ఓం సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష పురుషః పాదోస్యేహ భవాత్మః తదో విశ్వన్యక్రామద్ చాచార్యశ్రియే తస్మాత్ యజ్ఞాస్స గౌరः అమృతం ప్రజరాజ్యం అశోకస్తాగశ్చక్రే వాయవ్యాన ఏకేశోపజాతః గావో హజగ్నిరేతస్మాత్ లగ్నహోరాత్రేకాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ నవంశ స్వస్తి గ్రహాः సర్వే.
అందరూ కూడా రెండు చేతులతో గట్టిగా వేద వేదాంత వేద్యాయ వేదస్యావలవే. గోవింద గోవింద రామచంద్ర స్వామి భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
అనుకుంటూ ప్రార్థన చేసుకుంటున్నాను. దాసీభూత సమస్తదేవతాం లోకైక దీపాంకాం శ్రీమన్మందకటాక్ష సరస్వతి శ్రీలక్ష్మీర్వలక్ష్మీశ్చ ప్రసన్నామ సర్వదా. యథాశక్తి మాంగళ్యదేవతాయ నమో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి. రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ రామ జయ రామ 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 రామ.
దశముఖమర్దన రామ రామ రామ
దశముఖమర్దన రామ రామ రామ.
దశరథ నందన రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ
రామ రామ రామ రామ. పశుపతి
ఆపద్బాంధవ రామ
అనాథ రక్షక రామ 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 రామ
రామ రామ రామ రామ
మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ రామ జయ రామ రామ
రామ రామ రామ రామ జయ రామ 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 బోల్ రామ. నీరాజనం సమర్పయామి.
కరోమి, నమస్కరోమి, నమస్కరోమి.
గోవిందా! అందరూ కూడా మాంగళ్యధారణ నమస్కారం చేసుకోండి. గోవిందా రామచంద్ర స్వామి భగవానికి. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే గట్టిగా చెప్పండి. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. గోవింద రామచంద్ర స్వామి భగవానికి జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ముహూర్త అస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైశ్చ ఆచార్యై. గోవిందా గోవిందా గోవిందా. రెండు చేతులు పైకి జోడించి నమస్కారం చేసి చెప్పాలి. గోవిందా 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 గోవిందా.
మీకు కళ్యాణం అయిపోయిన తర్వాత మీ అందరికి కూడా తీర్థప్రసాదాలు ఉంటాయి. దయచేసి ఇదే ఓపికని, ఇదే నిశ్శబ్దాన్ని పాటిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాన్ని డిస్టర్బ్ చేయొద్దు. దయచేసి అందరూ కూర్చోండి, దయచేసి కూర్చోండి ప్లీజ్. అందరూ.